శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ aerospace and defence adviser D R D O మాజీ చైర్మన్ సతీష్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ aerospace and defence adviser D R D O మాజీ చైర్మన్ సతీష్ కుమార్ రెడ్డి దర్శించుకున్నారు. శ్రీకాళహస్తి స్వామివారి దర్శనానికి విచ్చేసిన వీరికి ఆలయ అధికారులు సాదరంగా ఆహ్వానించి వారికి అంతరాలయ దర్శనం, వేద ఆశీర్వచనం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి బాపిరెడ్డి, ప్రోటోకాల్ ఏఈఓ మోహన్, ఆలయ పర్యవేక్షకులు నాగభూషణం తదితరులు పాల్గొన్నారు.
సర్వమేవ తేనాప్నోతి. దీర్ఘమాయుః పర్యాప్త్యానందీర్ఘవి జ్ఞానప్రసూనాంబాసమేత కాళహస్తీశ్వర స్వామినః పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.